కార్యక్రమానికి విచ్చేసినటువంటి బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు, జిల్లా స్థాయి నాయకులకు, మండల స్థాయి నాయకులకు, అదేవిధంగా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీలో మేము ఉంటామని చెప్పి పేర్లు రాపించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కొత్తగా మన పార్టీ కండువా కప్పుకున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పాపన్నపేట మండల్లో ఈ యొక్క సన్నాహక సమావేశము మనం నిర్వహిస్తున్నాము. రాష్ట్ర పార్టీ కూడా మరి గత 6 నెలల నుంచే మనకు ఈ యొక్క ఎన్నికల, స్థానిక సంస్థల ఎన్నికల గురించి కార్యాచరణను రూపొందిస్తూ ఎప్పటికప్పుడు మనకు సమావేశాలు ఏర్పరుస్తూ మనల్ని ఉత్తేజపరుస్తుంది. ఇదంతా కూడా మీరందరూ కూడా ప్రతి మీటింగ్కు కూడా వచ్చిర్రు, అన్ని సమావేశాలలో పాల్పంచుకున్నాము. అందరం కూడా పార్టీ కోసం సేవ చేయాలని చెప్పి మనమంతా కూడా ముందుకొచ్చి మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పాపన్నపేట మండలంలో చాలా సంవత్సరాల నుంచి సీనియర్ నాయకులై ఉండి పార్టీ జెండా మోస్తూ డబ్బులు ఇచ్చినా ఇయ్యకున్నా, కిరాయికి డబ్బులున్నా లేకున్నా కానీ ప్రతి మీటింగుకు అటెండ్ అయిన ప్రతి సీనియర్ నాయకులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇన్ని రోజుల నుంచి అన్న మీరందరూ కూడా బాగా కష్టపడ్డారు, పార్టీని నిలబెట్టిర్రు, పార్టీ కోసం పనిచేసిర్రు. ఇప్పుడు మనకు మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. ఈరోజు పేర్లు చూసినా నేను, ఇప్పుడు 15 ఎంపీటీసీలు ఉన్నాయి మన దగ్గర, సర్పంచులేమో 38 నుంచి 40 ఉన్నాయి. 40, రెండు తాండాలు కొత్తగా అయినాయి కాబట్టి 40 ఎంపీటీసీ సర్పంచులు ఉన్నారు, ఒక 15 ఎంపీటీసీలు ఉన్నారు. మనకు ముఖ్యంగా 15 ఎంపీటీసీలు ఉన్నారంటే ఈ ఎంపీటీసీలు మనకు చాలా కీలకం. ఎందుకంటే మనకు ఒకటేసారి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి జడ్పీటీసీ, ఎంపీటీసీ ఒకటేసారి కలుస్తున్నాయి. ఈ జడ్పీటీసీలు ఏదైతే ఉన్నారో వీళ్ళు ఏదో ఈడ పేరు రాపించడము, మేమేదో రాపించుకున్నాము, ఎన్నికలలో పోటీ చేస్తున్నా అనే విధానం ఉంటే మాత్రం మీ మనసులకి తీసేయండి, అది ఉండొద్దు. ఈడ పేరు రాపిచ్చి మీరు గట్టిగా పోటీలో ఉంటాము, మేము గట్టి పోటీ ఇస్తామన్నప్పుడే మీరు నిలబడగలుగుతారు. మీరు ఏదో పేరు రాపించడము, ఏదో నామకే వాస్తే నా పేరు రావాలనే ఉద్దేశంతో రాపించడం అంటే మాత్రం కుదరదు. రాష్ట్ర పార్టీ చాలా సీరియస్గా ఉంది. ఎవరైతే పేర్లు ఇచ్చిరో అందులో ఇప్పుడు రెండు రెండు పేర్లు, మూడు మూడు పేర్లు ఉంటే అవన్నీ కూడా మళ్ళా మేము ఇప్పుడు మండలాధ్యక్షుడు కానీ కొందరు సీనియర్ నాయకులు, ఆయన రాములు ఉన్నాడు, బీకొండ రాములు ఉన్నాడు, ఈ మండలానికి పెద్ద మనిషి సత్యాన్న ఉన్నాడు. మేమందరం కూడా కలిసి ఎవరు గెలుస్తారు, ఎవరైతే బాగుంటుంది, ఎంపీటీసీ పరిధిలో ఎవరికి మంచి పేరు ఉన్నది, పరిచయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మేము తెలుసుకొని అది లాస్ట్లో ఫైనల్లో డిక్లేర్ చేస్తాము. మరి ఇందులో ఇచ్చిన ఇద్దరు పేర్లల్లో మరి ఇద్దరు కూడా గెలిచే అవకాశం లేదని అంటే ఇంకొక పేరు కూడా మనము కొత్తగా మరి బయట పార్టీలకు వెళ్ళి కూడా లాక్కొని తీసుకొచ్చి మనం గెలుపొందే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని, ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు మన దేశంలో కానీ మన గ్రామాలలో చేసిన ప్రతి పని కూడా కేంద్రం నుంచి వచ్చిన నిధులతోనే చేసిరు. ఇది మనం గౌరవంగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ పేర్లు ఇచ్చిన వాళ్ళు కానీ, ఈ కార్యకర్తలు కానీ, నాయకులు అందరూ కూడా ఈ రోజు నుంచే ఎన్నికలు వచ్చినాయి అనే రీతిలో మనము ఇంటింటికి తిరిగి ప్రచారం చేయవలసిన అవసరం కూడా ఉన్నది. ఇప్పుడు ఈ ఎంపీటీసీలు 15 మంది ఎంపీటీసీలు గట్టి పోటీ ఇస్తే ఈ జడ్పీటీసీ గెలవనికి చాలా ఈజీ అవుతుంది. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఎంపీటీసీలు ఎప్పుడైతే గట్టి పోటీ ఇచ్చి అందరు కూడా గెలవగలిగితే ఈ ఉన్న జడ్పీటీసీ అయితే ఏదైతే ఉన్నాడో ఆయన ఈజీగా గెలుస్తాడు. ఇప్పుడు అదే విధంగా సర్పంచ్లకు పోదాం మనం. సర్పంచ్లకు పోతే వార్డు మెంబర్లు ఇంపార్టెంట్. దాంట్లో ఒక సర్పంచ్ ఒక గ్రామ పంచాయతీలో ఒక 10 వాళ్ళు ఉన్నాయని అంటే ఆ 10 వాళ్ళల్లో మన బీజేపీ వాళ్ళు గట్టిగా పోటీ ఇస్తే సర్పంచ్ ఈజీ అయిపోతుంది మనకు. మరి వార్డు మెంబర్లు కూడా మనకు చాలా ఇంపార్టెంటు, ఈ ఎంపీటీసీలు కూడా చాలా ఇంపార్టెంటు. ఇలా మనము ఈ 15 మనం ఒక 8 గిట్ట మనం గెలుచుకున్నట్టయితే మనం ఎంపీపీ కైవసం చేసుకోగలుగుతాం పాపన్నపేట మండలం. అదేవిధంగా ఈ సర్పంచులది కూడా అంతే. సర్పంచులు కూడా ప్రతి సర్పంచ్ కూడా నేను గెలుస్తా తప్పకుండానే అనుకున్న సర్పంచ్ నేను ఖచ్చితంగా ఇప్పుడు ఇవాళ మనకు అందరికీ తెలిసిన విషయమే, డబ్బుతో కూర్చుకున్నది. వాళ్ళు గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ వాళ్ళది గవర్నమెంట్ ఉంది, వాళ్ళు డబ్బు ఎక్కువ పెడతారు. మనకు డబ్బు కాదు ఇంపార్టెంట్, మన మంచితనం మన గ్రామాలలో పనిచేస్తుంది. ఇది ఒక్కటి బాగా ఆలోచించుకోండి. మనం ఇన్ని రోజుల నుంచి పార్టీకి సర్వీస్ చేస్తున్నాం, ఇవాళ మనకు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని మనం చేజారగొట్టుకోవద్దని అంటే ఇప్పటి నుంచే మనం ఇంటింటికి తిరగాలి. మరి అమ్మ ఇప్పుడు ఉంటారు, మహిళలు ఉంటారు, మహిళల దగ్గరికి పోవాలి. మహిళలకు మన నరేంద్ర మోడీ ఏమి ఇచ్చిండు ఆ వివరంగా చెప్పాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది, మహిళలకు 2500 ఇస్తామన్నారు, ఇయ్యలేరు. మరి వాళ్ళు ఇయ్యలేరు, మనం ఇస్తున్నాము. మరి అదేవిధంగా మరి రేషన్ బియ్యం ఉన్నది, వాళ్ళు మొన్నటిదాకా సన్న బియ్యం ఇచ్చినామని ప్రచారం చేసుకురు, అది అబద్ధమైన ముచ్చట. సన్న బియ్యం ఇచ్చేది కూడా 3 నెలల అడ్వాన్స్ బియ్యం కూడా ఇచ్చింది మన నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ కూడా గ్రామాలలో సీసీ రోడ్లు అయితేనేమి, ఎల్ఈడి లైట్లు అయితేనేమి, ఇవన్నీ కూడా ఇచ్చింది. వైకుంఠ ధామాలు అయితేనేమి, మహిళల ఆత్మగౌరవం కోసం మన నరేంద్ర మోడీ ఎప్పుడో ఆలోచించి మరి 3-4 సంవత్సరాల కిందనే ఏ ఇంట్లో అయితే బాత్రూమ్ లేదో వాళ్ళందరికీ కూడా మరి బాత్రూమ్లు కట్టించిన ఘనత 12,000 ఒక బాత్రూమ్కి ఇచ్చి కట్టించిన ఘనత మరి మన నరేంద్ర మోడీ గారు. ఇవి ఏ పని చూసినా కానీ గ్రామాలలో మనయే ఉన్నాయి కాబట్టి మనం గర్వంగా చెప్పుకుందాం. మరి మంచి ఉద్దేశంతో మమ్మల్ని గెలిపిమని చెప్పి వాళ్ళని బట్టిలాడుకుందాం. ఓటర్ దగ్గరికి ప్రతి ఓటర్ను కూడా టచ్ చేయాలి. మళ్ళీ కొంతమంది ఓటర్లు కూడా బతుకు తెరువు కోసం అని ఎక్కడెక్కడనో దూర ప్రాంతాలకు వెళ్ళిర్రు, వాళ్ళందరికీ కూడా లిస్టు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళా మీ గ్రామ పంచాయతీలు ఉన్న ఎవరైతే సర్పంచ్లు అనుకుంటారో ముగ్గురు పేర్లు ఇచ్చిర్రు అనుకో, ముగ్గురు ఒకతాన కూర్చోండి. ఆ ఓటర్ లిస్ట్ ఏంటిది ఒక్కసారి ఓటర్ లిస్టును పరీక్షించండి. ఓటర్ లిస్టులు అన్నీ కరెక్ట్ ఉన్నాయా? పేర్లు మన బీజేపీలో ఉన్నాయా? మనం అనుకున్న ఓటర్స్ కీ ఓటర్స్ ఉంటారు, వీళ్ళ పేర్లు అన్నీ ఉన్నాయా? దీంట్లో సచిన వాళ్ళ పేర్లు, చనిపోయిన వాళ్ళవి కొన్ని తొలగించలేరు, వాళ్ళవి కూడా తొలగించమని చెప్పాలి. ఒకవేళ తొలగించలేరు అనుకో, ఆ పేర్లు కూడా టిక్కు పెట్టుకోవాలి. బూత్లో మన బూత్ అధ్యక్షుడు మనకు బూత్లో కూర్చున్నప్పుడు కూడా అవన్నీ కూడా టిక్కు పెట్టుకొని ప్రతి ఓటు కూడా చాలా విలువైన ఓటు ఉంటుంది. ఒక్క ఓటుతోనే మరి అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. ఒక్క ఓటు ఇటు అయినా కానీ ఇటు గెలుస్తారు, ఇటు అయితే ఇటు గెలుస్తారు. ప్రతి చిన్న అంశం కూడా వదిలిపెట్టకుండా, ఎందుకంటే బీజేపీ అంటేనే చాలా క్రమశిక్షణ గల పార్టీ. మళ్ళీ ఇంకోటి, బీజేపీ అంటే ఏది కూడా వదలదు. మనం ఏ చిన్న సమస్య వచ్చినా కానీ గ్రామాలల్లో మనం ముందుండి చేస్తున్నాం. మనం దేన్ని కూడా తప్పును తప్పే అని అంటున్నాము. ఎవ్వరికి కూడా మనం భయపడతలేము. ఇవాళ మనకు స్కాములు చేసే మనుషులం కాదు మనము. ఇవాళ కుటుంబ పరిపాలన కాదు మనది. మనము ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, గ్రామాల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం మనం పాటుపడుతున్న వ్యక్తులం. మనకి ఇవాళ అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని చేజారుకోవద్దు. ఎవ్వరం కానీ కష్టపడి ఒక్క క్యాండిడేట్కు మన ఊళ్ళే ముగ్గురు పేర్లు రాస్తే ఒక్కరికే అవకాశం ఉంటుంది. ఆ సంగతి మనకు అందరికీ తెలుసు. ఆ ఇద్దరు మళ్ళా జారిపోకుండా ఆ ఇద్దరు కూడా ఏ అయితే క్యాండిడేట్ అనుకున్నామో ఆ క్యాండిడేట్కు బీఫామ్ ఏ క్యాండిడేట్ అయితే, పార్టీ ఏ క్యాండిడేట్ అయితే పేరు ఇస్తుందో ఆ పేరున్న వ్యక్తికి ఖచ్చితంగా మనం అందరం కూడా సపోర్ట్ చేసి మనం ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు యుద్ధం లెక్క ఒక యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. ఎన్నికలంటే యుద్ధంలోకి పోయినాక మనం మనం కొట్లాడుకుంటే కుదరది. మనం యుద్ధంలో పోయినప్పుడు ఎవరిని కొట్టాలి? మన శత్రువుని కొట్టే పని చేయాలి. మనం చూస్తాం, కొన్ని యుద్ధాలు చూస్తున్నాం, కాలు ఒక దిక్కు కాలు ఇరిగిపోతుంది, కాలును వాడు నరికేసిపోతాడు. అయినా వీడు కుంటుకుంటా కూడా ముగ్గురున నలుగురున కూడా కథం పెట్టే సంఘటనలు మనం ఎన్నో చూసినాం జీవితంలో, చరిత్రలో ఉన్నాయి. మరి ఈరోజు మనకు అవన్నీ కూడా లేకుండా మన ఆయుధం ఒకటే, నరేంద్ర మోడీ గారు మనం చేసిన గ్రామాలకు చేసిన.